కిం సత్యం కిం కర్తవ్యం? కిం సత్యం ఏది శాశ్వత సత్యం? ఏది ఇప్పటి సత్యం? ఏది ఇప్పటి అసత్యం? కిం కర్తవ్యం? ఏది ఇప్పుడు చెయ్యాలి? ఏది ఇప్పుడు చెయ్యకూడదు? తల్లిదండ్రులు చెప్పేది ఒక సత్యం, మిత్రులు చెప్పేది రెండవ సత్యం, సమాజం చెప్పేది మూడవ సత్యం, మరి అంతరాత్మ చెప్పేది నాల్గవ సత్యం. శరీరం కోరేది ఒకటి, మనస్సు కోరేది రెండు, బుద్ధి చెప్పేది మూడు, గుడిలోని దేవుడు చెప్పేది నాలుగు, గుడి పూజారి అడిగేది ఐదు, మరి అంతరాత్మ చెప్పేది ఆరు. అంతా గందరగోళం, అంతా అస్తవ్యస్తం, అంతా అల్లకల్లోలం, అంతా హాలాహలం, అంతా చుక్కాని లేని పడవ, అంతా గాలిలో దీపం. dhynam అన్నదే కర్తవ్యం, dhynam అన్నదే ఆచరణీయం. ధ్యానంలోనే సకల సత్యాలు సువిదితమవుతాయి, ధ్యానంలోనే సకల కర్తవ్యాలు అవగతమవుతాయి. బాల్యావస్థలోనే శ్వాస మీద ధ్యాసను బోధించవలె, బాల్యావస్థలోనే శ్వాసానుసంధానం అభ్యాసం చేయించవలె, బాల్యావస్థలోనే ఆత్మతత్వంను సూత్రప్రాయంగా బోధించవలె, బాల్యావస్థలోనే దివ్య చక్షువును తెరిపింపజేయవలే. బ్రహ్మర్షి patriji.